మనం మూవీస్ లో చూసినట్లుగా ఎస్పెషల్లీ కొన్ని ట్రీట్మెంట్ సెంటర్స్ నేమ్స్ నేను చెప్పలేను కానీ కానీ ఆ, ఏదో Glutathione ఇలాంటివన్నీ కూడా బాడీలో ఇంజెక్ట్ చేసి మంత్లీ ఒకసారి వెళ్ళిపోయి వస్తే ఆటోమేటిక్ గా తెల్లగా కనబడినట్టు చూపిస్తూ ఉంటారు.
హ్మ్. <laughs> హ్మ్. ఆ! <chuckles> అవును.
Is that true అండి?
ఉన్నాయి. కానీ unfortunately these are not the correct usage of the treatments.
Okay.
So ఇప్పుడు ఈ Glutathione అనేది కూడా మనం ఎందుకు వాడతామంటే, బాడీలో ఏమైనా పిగ్మెంటేషన్, ఇప్పుడు కొంతమందికి స్కిన్ డ్యామేజ్ ఉంటుంది సన్‌కి ఎక్స్‌పోజర్‌కి, లేదు అంటే ఫీవర్ అవన్నీ వచ్చాక.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటి వాళ్ళకి నార్మల్‌గా ఓన్లీ మనకి క్రీమ్స్ అవన్నిటితో తగ్గట్లే అంటే ఇదొక అడ్జువెంట్‌గా చెప్తాం.
హ్మ్.
కానీ దాన్నే ఇప్పుడు అందరూ తీసుకొని మరీ అతిగా చేసేసి, అంటే మనం వారానికి ఒకసారి ఇంజెక్షన్ చేసేసుకుందాం, లేకపోతే ఒకేసారి ఇంత డోస్ చేసేస్తే తెల్లగా అయిపోతాము అనేసి దాన్ని ఒక ట్రెండ్ లాగా తీసుకొని అది కంటిన్యూ అయిపోతున్నారు.
హ్మ్.
బట్ యాక్చువల్‌గా చెప్తే it is not good. ఎందుకంటే ఏ మెడిసిన్‌కైనా ఒక కరెక్ట్ డోసేజ్ అని ఉంటుంది.
హ్మ్.
దానికంటే మనం ఎక్కువ తీసుకున్నాం అంటే డెఫినెట్‌లీ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి.
హ్మ్.
కానీ అందరూ ఇప్పుడు ఎట్లా అంటే ఇంకా అందంగా కనిపించాలి, మెయిన్‌గా ఇంకా తెల్లగా కనిపించాలి, పక్క వాళ్ళకంటే ఎక్కువ తెల్లగా కనిపించాలి అని ఆ రేస్‌లో ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అన్నట్టు మర్చిపోతున్నారు.
ఓకే. నిజంగానే కదా! ఒకళ్ళని మించి ఒకళ్ళు ఇంకా బాగా కనిపించాలి అని చెప్పేసేసి సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ తెల్లగా కనిపించడం అనేది చాలా ఇంపార్టెంట్ అయింది.
<chuckles> అవును.
అండ్ స్కిన్ కేర్ కూడా కంపేర్ టు బిఫోర్ ఇప్పుడు చాలా మందికి చాలా ఎక్కువైపోయింది కదా!
డెఫినెట్‌లీ.
ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అంటే ఒక సెల్ఫీ తీసుకొని వాళ్ళని వాళ్ళే మన ఫేస్‌లో ఇంకా ఏం చేంజెస్ చేసుకోవాలి.
<chuckles>
మేబీ ఒకప్పుడు హీరోయిన్స్ కూడా ఇంత పట్టించుకునే వాళ్ళు కాదేమో కదా!
ఆ! కరెక్ట్. కరెక్ట్. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చేసినప్పటి నుంచి అసలు ఎవ్రీ డే మన ఎట్లా ఉంటున్నాము, దాన్ని జడ్జ్‌మెంట్ ఎక్కువైపోయింది కదా!
<chuckles> హ్మ్.
ఇప్పుడు ఒక సెల్ఫీ పెట్టాము అంటే పక్క వాళ్ళు ఏమంటారు? అదే మన ఫస్ట్ థాట్.
హ్మ్.
That మనం మనం ఆ ఫోటోలో మనకి అందంగా ఉన్నామా? హ్యాపీగా ఉన్నామా? అని అనుకోవద్దు.
అది ఎంతవరకు మన మెమరీ అనేది చూసుకోవాలి.
ఆ!
బట్ ఇప్పుడు అలా కాదు. హే! ఇక్కడ ఫేస్‌లో కొంచెం ఈ కళ్ళ దగ్గర కొంచెం ఆహ్, స్కిన్ టైట్ లేదు అని చెప్పేసి కొంతమంది.
అవును. <chuckles>
ప్లస్ ఏంటంటే జాలైన్ దగ్గర నీట్‌గా లేదు అని చెప్పేసి కొంతమంది.
అవును.
సో, ఇన్ని కండిషన్స్ ఉంటున్నాయి. అండ్ ఆ సెల్ఫీ చూసే మనం ఏదైనా స్టేటస్ పెట్టినప్పుడు ఆ చూసేవాళ్ళు కూడా ఆ స్టేటస్ చూసాం బావుంది అనేది చెప్పట్లేదు ఇప్పుడు.
డెఫినైట్‌లీ. అవును.
హే!
<chuckles>
నీ కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఎలా వచ్చాయి? ఇంతకు ముందు ఇంత లేవు కదా!
ఆ!
ఇవన్నీ ప్రతి ఒక్కళ్ళు అంటే ఈ నెగెటివ్ కామెంట్స్ వల్ల వీళ్ళు ఆల్రెడీ ఉన్న డిప్రెషన్ సరిపోనట్లు ఇంకా ఇంకా డిప్రెషన్‌లోకి వెళ్తూ ఉన్నారు.
<chuckles> ఇంకా హ్మ్. ఇంకా కొంతమందయితే the కామెంట్స్‌తో పాటు ఇది కూడా చెప్పేస్తారు. ఈ డాక్టర్ దగ్గరికెళ్ళు, నీకు ఈ ట్రీట్‌మెంట్ చేస్తారు బాగా అవుతుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ ట్రెండ్ ఎక్కువైపోయింది కనుక అందరికి ఇప్పుడు ఇదంతా పట్టిందండి. నిజంగా చెప్పాలంటే Glutathione పిచ్చి పట్టింది అన్నట్టు చెప్పొచ్చు. <chuckles> హ్మ్.
And collagen also major role ఇప్పుడు ప్రెజెంట్ దానిది కూడా.
చాలా.
ఏంటంటే కొలాజన్ అంటే ఇంతకు ముందు అసలు ఎవరికీ తెలీదు.
హ్మ్.
ఎక్కడో కొలాజన్ అనేది మన బాడీలోనే ఉంటుంది కాబట్టి ఆఫ్‌కోర్స్ Glutathione కూడా లివర్‌లో ఉంటుందంటారు కదా!
అవునవును.
బట్ అయినప్పటికీ కూడా ఇప్పుడు Glutathione అనేసరికి మేబీ అదేంటో అది పైనుంచి దిగొచ్చిన అమృతమేమో అని చెప్పేసేసి ప్రతి ఒక్కళ్ళు సాషెట్స్‌లో
<laughs> అవును.
అమ్మేసుకుంటున్నారు అంతే.
యా యా ప్రతి ఒక్కళ్ళు అది తీసుకుంటున్నారు. అండ్ కొలాజన్ కూడా చాలా ఎక్కువగా ఇప్పుడు సాషెట్స్ అంటే రా కొలాజన్ అని చెప్పేసి, ఈ ఫిష్ కొలాజన్ అని, సో చాలా ఎక్కువైపోయాయి కదా.
హ్మ్. అవును. డెఫినైట్‌లీ. ఆ! అవును.
సో కొలాజన్ న్యాచురల్ గా మనం తీసుకోవాలంటే ఎలాగ అసలు?
సో న్యాచురల్ గా మనం తీసుకోవాలంటే మెయిన్లీ ఫిష్ ఫుడ్ ఉంటుంది కదా, ఫిషెస్ ఏమైనా, సీ ఫుడ్, ఇవన్నిట్లో చాలా బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా మనం యాక్చువల్ గా వెజిటేరియన్ ఫుడ్ లో తినాలంటే ఇలా మష్రూమ్స్ లో, సోయాలో, ఇవన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ ఫర్మెంటెడ్ ఫుడ్స్ లో. బట్ ఎప్పటికైనా కొలాజన్ అనేది మనం ఎంత కాకపోయినా కానీ బాడీ అబ్జార్బ్ చేయడం చాలా కష్టం అండి. అది మన లోపల నుంచే ప్రొడక్షన్ రావాలి.
హ్మ్. ఓకే.
సో అందుకే అది ఎంతవరకు మనం బయట నుంచి తీసుకునేది ఇప్పటికి పౌడర్స్ అవన్నిట్లో ఎంత అబ్జార్ప్షన్ ఉంటుందో అది మనం చెప్పలేం. కానీ అది ట్రెండ్ లా నడుస్తుంది కనుక అందరూ దాన్ని ప్యాకేజ్ చేసుకుని డబ్బులు అయితే బాగా సంపాదిస్తున్నారు.
నేచురల్ గా అంటే జనరల్ గా ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే కొలాజన్ డెవలప్ అవుతుందండి?
ఇలానే సీ ఫుడ్స్ మంచిగా తీసుకోవాలి, రెడ్ మీట్ ఎక్కువ తీసుకోకూడదు, క్లీన్ ఫ్రెష్ మీట్స్ లాంటివి తీసుకోవాలి మెయిన్ గా.
హ్మ్. హ్మ్.
అండ్ అదే వెజిటేరియన్ దాంట్లో అంటే మనకి ఇట్లాగా సోయా లేదంటే మిల్ మేకరు, తర్వాత మెయిన్ గా మన నట్స్.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు సీడ్స్ సీడ్స్ మిక్స్ లాగా వస్తున్నాయి, అవి తినచ్చు. నట్స్ లో కూడా ఇప్పుడు వాల్నట్ లో చాలా మంచిగా మనకి ప్రొడక్షన్ ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్.
లేదు అంటే ఆల్మండ్స్, ఇవన్నీ తింటే కూడా మనకి ఏంటంటే బిల్డింగ్ బ్లాక్స్ వస్తాయి బాడీకి.
హ్మ్.
సో వాటిని తీసుకుని ఓన్ గా అది కొలాజన్ ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట.
Okay, so it is the process.
Yes.
<chuckles> And మీ దగ్గరకు వచ్చే సెలబ్రిటీస్ కానివ్వండి, మీ దగ్గరకు వచ్చే క్లయింట్స్ కానివ్వండి, ఎక్కువగా ఈ సర్జరీ అనేది పర్టికులర్గా చేయించుకుంటారు అంటే అది ఏ సర్జరీ?
యాహ్! హ్మ్. సో మోస్ట్ కామన్ గా నా దగ్గరకు వచ్చిన చేసుకున్న వాళ్ళైతే ఇప్పటికి అంటే లాస్ట్ టూ ఇయర్స్ లో ట్రెండింగ్ అంటే నోజ్ అండి.
Okay.
Nose shape correction and breast shape correction, ఇవి రెండు చాలా కామన్ గా వస్తున్నారు ఇప్పుడు.
ఆ! ఓకే. నోస్ కి.
నోస్ కి.
ఓకే. నోస్ లో ఒక టిష్యూ లేకపోతే ఏదైనా ఒక నోస్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ కదా.
హ్మ్. చాలా. ఆ!
బట్ దాన్ని కదిపితే, I mean దానికి సర్జరీస్ ఏమైనా చేయిస్తే పర్లేదా?
ఆ! సో అది కూడా సేమ్ కరెక్ట్ డాక్టర్ దగ్గర చేయించుకుంటే మంచిది. లేకపోతే మీరు వినుంటారు ప్రియాంక చోప్రా అప్పుడు ఆమె చిన్నప్పుడు నోస్ సరిగ్గా లేదు అని ఎవరి దగ్గర చేయించుకున్నారు.
హ్మ్.
తర్వాత ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత చూస్తే పాపం ఆమెది నోస్ మొత్తం అంతా కిందకి వెళ్ళిపోయింది.
హ్మ్.
సో ఇప్పుడున్న స్టేట్ కి ఆమె మళ్ళీ నోస్ కరెక్షన్ కూడా కరెక్ట్ గా చేయించుకోలేరు అన్నట్టు చెప్పారనమాట. సో అందుకే ఎప్పుడైనా నోస్ సర్జరీ ఫస్ట్ టైమే ఒక కరెక్ట్ డాక్టర్ దగ్గర చేయించుకుంటే బెస్ట్.
ఓకే.
అంత డెలికేట్ స్ట్రక్చర్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
So it can go wrong in any way basically. So trained వాళ్ళ దగ్గర చేయించుకుంటేనే మీకు కరెక్ట్ షేప్ వస్తుంది, కరెక్ట్ ఫంక్షన్ ఉంటుంది.
okay. బట్ లైపోస్ అనేది జనరల్ గా ఎన్ని అంటే ఎంతమంది చేయించుకుంటారు? ఒక ఇయర్ లో మినిమం ఎంత రేట్ ఉంటుంది?
బానే ఉంటాయండి. అంటే ఇప్పుడు నెలకే ఒక పదిహేను ఇరవై కేసులు వస్తూ ఉంటాయి లైపోసక్షన్ వే. సో హ్మ్.
నెలకి పదిహేను ఇరవై కేసెసా? ఓకే.
సో ముందు ఎట్లా ఉండేదంటే మీరు చెప్పినట్టు లైపోసక్షన్ లేకపోతే ఇట్లా బ్రెస్ట్ సర్జరీస్ అంటే ఎవరైనా పెద్ద టీవీ మీద వచ్చేవాళ్ళు, మోడల్స్, లేదంటే ఇట్లా యూట్యూబ్ లో ఎవరైనా చాలా ఫేమస్ ఉన్న వాళ్ళు అట్లాంటిది.
హ్మ్.
కానీ లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఎలా అయిపోయిందంటే ఈవెన్ కామన్ మ్యాన్ వాళ్ళు కూడా అది చేయించుకోవడానికి చాలా ఎక్కువ చేసుకుంటున్నారు
అంటే మినిమం ఎంత వెయిట్ ఉంటే మీరు లైపో సజెస్ట్ చేస్తారండి?
సో వెయిట్ తోటి ఉండదు లైపోసక్షన్ అనేది, మనం జస్ట్ బాడీ కాంటూర్ కరెక్షన్ కి చేస్తాం అనమాట. సో దానికి ఒక అప్పర్ లిమిట్ ఉంటుంది. ఇప్పుడు మనం B M I more than twenty seven ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి లైపోసక్షన్ పనికి రాదు. సో ఇప్పుడు వెయిట్ అండ్ హైట్ బట్టి ఇప్పుడు కొన్ని ఏరియాస్ ఆఫ్ పాకెట్ లో ఫ్యాట్ ఉంది అంటే అవి తీయడానికి లైపోసక్షన్ is very good. కానీ ఓవరాల్ గా చాలా ఫ్యాట్ ఉన్నారనుకోండి, అంటే కొంతమంది హండ్రెడ్ కేజీస్ ప్లస్ అట్లాంటి వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి liposuction is not a very good option.
అంటే జెనెటికల్ గా కూడా మనకి బాడీలో కొన్ని ప్లేసెస్ లో ఫ్యాట్ స్టోర్ అవుతూ ఉంటుంది, మన అమ్మ వాళ్ళకి ఎలా మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
కరెక్ట్ కరెక్ట్.
వన్స్ లైపో చేయించుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళకి ఫ్యాట్ అనేది పెరిగే ఛాన్స్ ఉండదా?
సో మనం ఒక్కసారి లైపోసక్షన్ చేసి ఫ్యాట్ ఎక్కడ తీస్తామో అక్కడైతే మళ్ళీ రాదు. But having said that obviously ఇప్పుడు మీరు ప్రెగ్నెన్సీ అయ్యాక లేదంటే కొంతమంది సడన్ గా ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోస్ పెరుగుతారు, అలాంటప్పుడు ఏమవుతుందంటే వేరే ఏరియాస్ లో బాడీ ఫ్యాట్ అక్యుములేషన్ జరుగుతుంది అనమాట.
ఓకే. అండ్ జనరల్గా మేబీ ఇది చాలా మందికి తెలియని విషయము, బట్ కొంతమందికి తెలిసిన విషయం. కొంతమంది సెలబ్రిటీస్ లైపో చేయించుకున్న తర్వాత, ఎగ్జాంపుల్ ఆర్తి అగర్వాల్ ఉన్నారు, ఆవిడ లైపో చేయించుకుని ఆ లైపో అనేది సక్సెస్ అవ్వకనే ఆవిడ చనిపోయారు అని చెప్పేసి అన్నారు. జనరల్ గా లైపో అనేది సక్సెస్ అవ్వకపోవడం కూడా ఉంటుందా?
సో లైపో అనేది జనరల్ గా సక్సెస్ఫుల్ ఉంటుందండి, ఎందుకంటే మనం చేసేదే ఆ బాడీ కాంట్యూర్ షేప్ చేంజ్ చేయడానికి. But having said that obviously ఏ సర్జరీకైనా మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, సక్సెస్ రేట్స్ ఉంటాయి, అట్లా ఉంటుంది. సో ఇప్పుడు మీరు చెప్పిన కేసులో ఇప్పుడు ఆర్తి అగర్వాల్ గారికి ఏంటంటే she had other issues also. So ఆవిడకి బీపీ ప్రాబ్లం ఉండింది, లంగ్స్ లో కూడా ఏదో ప్రాబ్లం ఉంది అన్నట్టు చెప్పారనమాట. సో అలాంటి వాళ్ళు అంటే who have B P, sugar లేదంటే థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నాయి, అలాంటి వాళ్ళు నార్మల్ రికవరీ లాగా ఉండదన్నమాట వాళ్ళకి. So they have to be even more careful. Surgery అయ్యాక వాళ్ళు మేము చెప్పే పోస్ట్ ఆప్ ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవి కంప్లీట్ గా ఫాలో అవ్వాలి. లేదు అంటే వాళ్ళకి ఇట్లాగ ఏమైనా కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
ఓకే. సో సర్జరీ అనేది లైపో అంటే ఎలా పడితే అలా నేను ఇప్పుడు వెళ్ళిపోయి బ్లైండ్ గా నాకు లైపో చేసేయండి అంటే మీరు చాలా టెస్ట్లు ఉంటాయి, ఓకే.
లేదు, లేదు. చాలా టెస్ట్లు ఉంటాయి వాటికి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.